హాయ్ అండి, welcome to my channel. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఉమ్ము నీరు. ఉమ్ము నీరు ఎంత ఉండాలి, ఏ మంత్ నుంచి ఉమ్ము నీరు మనలో ఉంటుంది, బేబీకి మదర్కి ఉమ్ము నీరు ఎంత ఇంపార్టెంట్, అదేవిధంగా ఉమ్ము నీరు వల్ల యూజెస్ ఏంటి, ఉమ్ము నీరు పెరగాలంటే ఏం చేయాలి, ఉమ్ము నీరు తక్కువగా ఉన్న వాళ్ళు పెంచుకునే విధా పెంచుకోవడానికి ఉమ్ము నీరు తక్కువగా ఉన్న వాళ్ళు పెంచుకోవడానికి ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, అలాగే ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం తగ్గించుకుంటే మంచిది అన్నది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి. అనేది షేర్ చేస్తాను. నా ఎక్స్పీరియన్స్ అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్లో అయితే ఎటువంటి ప్రాబ్లము లేదు. రాను రాను మంత్స్ పెరుగుతున్న కొద్దీ ఈ ఉమ్ము నీరులో అయితే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నైన్త్ మంత్ ఎంటర్ అయిన తర్వాత స్కాన్లో అయితే ఉమ్మనీరు నాకు ఎయిట్ పర్సెంట్ ఎయిట్ ఎయిట్ అయితే వచ్చింది. ఇంకా రాను రాను అయితే తగ్గుతుంది. మస్ట్ అండ్ షుడ్గా ఫస్ట్లో ఉన్నంత ఎండింగ్ వచ్చే వరకు అయితే ఉండదు. అప్పుడు మనం చెక్ చేసుకున్నప్పుడు నాకైతే ఎయిట్ పర్సెంటేజ్ ఉంది. ఎయిట్ సెంటీమీటర్స్ ఉంటే నేనైతే వాటర్ మిలాన్ తీసుకున్నాను. అదేవిధంగా కోకోనట్ వాటర్ డైలీ తాగేదాన్ని. ఎవ్రీడే కోకోనట్స్ అయితే తెచ్చుకొని తాగేదాన్ని. దానివల్ల నాలో అయితే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీలో కొంతమందికైనా ఇదైతే యూస్ఫుల్ అవుతుంది అని అయితే అనుకుంటున్నా. నెక్స్ట్ ఏంటి అంటే, ఇప్పుడు ఉమ్మునీరు పెరిగితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఉమ్మునీరు పెరిగితే మనం దాన్ని తగ్గించుకోవడానికి వాటర్ కంటెంట్ని అయితే తగ్గించుకోవాలి. మెయిన్గా వాటర్ని తగ్గించుకోకూడదు, వాటర్ రూపంలో తీసుకునేవి తగ్గించాలి. ఫ్రూట్ జ్యూసెస్ తక్కువ తీసుకోవాలి. అదేవిధంగా షుగర్, బీపీ అలాంటివి ఉన్న వాళ్ళకి ఎక్కువ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. ముందు వాటిని అయితే కంట్రోల్లో చేసుకోవాలి మనం. షుగర్ లెవెల్స్, బీపీ లెవెల్స్ అయితే కంట్రోల్లో ఉండాలి. అవి కంట్రోల్లో ఉంటే ఆటోమేటిక్గా ఉమ్మునీరు కూడా కంట్రోల్లోకి అయితే వచ్చేస్తుంది. ఉమ్మునీరు ఎక్కువ ఉండడం, తక్కువ ఉండడం వీటి వల్ల ప్రీ డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. తగ్గించడానికి ఖచ్చితంగా మనమైతే ఉమ్మునీరు లెవెల్స్ అనేది కంట్రోల్లో అయితే ఉంచుకోవాలి. నెక్స్ట్ నార్మల్ డెలివరీకి మెయిన్గా సపోర్ట్ చేసేది ఉమ్మునీరు. ఈ ఉమ్మునీరు పర్సంటేజ్ అనేది కరెక్ట్ లెవెల్లో ఉంటే అయితే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. విధంగా ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం కంట్రోల్గా తీసుకోవాలి. అదేవిధంగా మన బేబీకి, మన ఫుడ్కి, మన బాడీకి తగ్గట్టు అయితే తీసుకోవాలి. ఇంకేమైనా మీకు క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ఆన్సర్ చేస్తాను. నా ఎక్స్పీరియన్స్ని, నాకున్న నాలెడ్జ్ని మీకందరికీ అయితే పంచుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.